Welcome to R S News.
హస్త వీరభద్రాసనం, సాష్టాంగ నమస్కారం. ఓకే, నిదానం. సాష్టాంగ నమస్కారం. ఓకే, రెండు పాదాలు దగ్గర తీసుకోండి, రెండు చేతులు రిబ్స్ దగ్గర తీసుకోండి. భుజంగాసనం. అప్. ఇప్పుడు కుడి వైపు కుడి కాలు పెట్టాను చూడండి. ఇప్పుడు ఎడం వైపు ఎడం కాలు పెట్టాను. రెండు పాదాలు దగ్గర తీసుకోండి. పర్వతాసనం, అశ్వసంచలనాసనం, రైట్ లెగ్, లెఫ్ట్ లెగ్, పర్వతాసనం, పర్వతాసనం, వీరభద్రాసనం, లెఫ్ట్ లెగ్, ప్రసార హస్త వీరభద్రాసనం, లెఫ్ట్ హ్యాండ్, సాష్టాంగ నమస్కారం. ఓకే, ఇప్పుడు రెండు పాదాలు దూరంగా పెట్టుకోండి. కాలి బొటన వేలు మీద నిలబె
కుడికాల్ని ఎడం మోకాలు వైపు పెట్టుకుంటాం. కుడి చేతిని కుడికాలు పాదం మీద పెట్టుకుంటాం. ఎడం చేతిని భూమి మీద పెట్టేస్తాం. తిరిగి ఎడం భుజాన్ని చూడాలి. One five six seven eight nine ten. మెల్లిగా తల ముందుకి లాక్ రిలీజ్.
ఇప్పుడు అదే విధంగా
అదేవిధంగా ఎడం కాలు.
ఎడం చెయ్యి, కుడి చేతిని భూమి మీద పెట్టేసి తిరిగి కుడి భుజాన్ని చూడాలి. One two three four five six seven eight nine ten. మెల్లిగా తల ముందు లాక్ రిలీజ్. సో
ఇప్పుడు.
okay, six seven eight nine ten. మెల్లిగా తల ముందు. Ten nine eight seven six five four three two one. One two three four five. చక్కగా చేస్తున్నాం.
వృక్షాసనం.
వృక్షాసనం. One. Okay, up, back side రండి. One two three four five six seven eight nine ten. గాలి వదులుతూ మెల్లిగా మీ అరిచేతులు పాదాలు దగ్గర. One Three four five six seven one two three four five six seven eight. గాలి పీలుస్తూ పైకి, గాలి వదులుతూ. అదేవిధంగా ఇప్పుడు ఎడమ చేతిని కుడి కాలు లాక్ చేసుకో. మెల్లిగా గాలి వదులుతూ ముందుకు వస్తున్నాం. One two three four five six seven eight nine ten. మెల్లిగా గాలి పీలుస్తూ పైకి, గాలి వదులుతూ. ఓకే, ఇంకా గోడ పట్టుకుంటారా? Six seven eight nine ten. మకరాసనంలో విశ్రాంతి. ఇది అద్దె జరుపుకోండి. గాలి పీలుస్తూ పైకి. Two three four five six ten ten nine six five four three two one down.
మకరాసనం ఇది. మకరం అంటే ముసలి. ముసలి ఏ విధంగా ఉంటుందో దాన్ని చూసి ఈ ఆసనానికి ఈ పేరు పెట్టారు. సరే సరే
అందరూ చప్పట్లు కొట్టండి. ఆ వయసులో ఇలాగా సిఏ గారు మనకు ఆ విన్యాసం చూపించారంటే చెప్పుకోదగిన విషయము. మా పట్టణ ప్రజలకు మీ యొక్క శీర్షాసనం చూపించి మాకు ఎంతో ధైర్యం చేశారు కాబట్టి మీకు కృతజ్ఞతలు.
సరే, క్రాసింగ్
వెలికితలు వచ్చేయండి, వెలికితలు వచ్చేసేయండి.
వెలికల పడి
శాంతి శైలి
ఓకే.
ఆసనం కానీ నేర్చుకుంటే ఇంకా ఏ ఆసనం కూడా చేయాల్సిన అవసరం లేదు అని జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో చైనాలో పోయేసి ఈ ఆసనం వేశాడంట.
అంటే స్టార్టింగ్ అవసరం లేదు, ఇది చాలా లాస్ట్లో చేయాల్సిన ఆసనం.
సో కాబట్టి దీనికి ఎంత పవర్ఫుల్ ఉంది
ఈ యోగాసనాలు పుట్టింది మన దేశంలో,
సార్.
యోగాసనాలు పుట్టింది. వీటిల్లో ముఖ్యమైన వీటిని డివైడ్ చేసి
ఏదైనా మాట్లాడనా అన్నా? మాట్లాడండి, మాట్లాడండి సార్.
నిలుసొనేసి.
నా పేరు, నేను బిఆర్ఎస్ ఎండి చేశాను. గత ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ మానిటరింగ్ ఆఫీసర్ అని చెప్పి కలెక్టర్ గారు వేశారు నన్ను. ఈ బాలాయపల్లి, డక్కిలి ప్లస్ వెంకటగిరి మన ఊరు కాబట్టి ఇక్కడ తీసుకున్నాను నేను. ఇరవై తారీఖు నుంచి ఈ పని అన్ని దగ్గరలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాటిని నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎంఈఓ గారి ద్వారా, ఎంఈడిఓ గారి ద్వారా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అన్ని కలెక్ట్ చేసి పంపుతున్నాను. అయితే సార్ నేనేమి పెద్దవాళ్ళు వాళ్ళనేమి నేను అబ్జెక్ట్ చేయాలనుకోలేదు. కానీ మెయిన్గా ఏంటంటే వాళ్ళు పన్నెండు నిమిషాలు ఒకటి, ఐదు పది నిమిషాలు ఒకటి, పది నిమిషాలు ఒకటి, అట్లా ఇరవై ఐదు నిమిషాలు ఒకటి ప్రోగ్రామ్, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక ప్రోగ్రామ్ ఉంది. అందులో వార్మప్ ఎక్సర్సైజ్ ఏమో ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్ ఏమో ఆసనాలు, టెన్ మినిట్స్ ఏమో ధ్యానం, ఇది ప్రాణాయామము, టెన్ మినిట్స్ ఏమో ధ్యానము. ఇది వాళ్ళ ప్రాసెస్ అన్నమాట. అందులో భాగంగా కొన్ని ఆసనాలు మాత్రమే వాళ్ళు చెప్పారు. పిల్లలు ఉన్నారు కదా, నా ఉద్దేశం ఏంటంటే తెలియదు కాబట్టి సారీ పెద్దవాళ్ళు ఏమనుకోకండి, ఎమ్మెల్యే గారికి కూడా నేను అంతరాయం కలిగించినందుకు క్షమించండి నన్ను. సో నేను ఆయుర్వేదిక్ డాక్టర్ కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పగలుగుతున్నాను. సార్ చెప్పినట్టు విద్య అనేటువంటి ధాతువు నుంచే వచ్చింది, సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. కలయిక, యూనియన్, జాయిన్ ఈ అర్థాలు వస్తాయి. ఈ అష్టాంగ యోగాలు, అష్టాంగ ఆయుర్వేదము ఇది మన సొత్తు, ఇది ఇండియన్ ప్రాపర్టీ. ఆయుర్వేదం అనేది భారతీయ వైద్యం ప్రాపర్టీ. ఇందులో భాగమే యోగా, ఇందులో భాగమే సిద్ధ, ఇందులో భాగమే యునాని, ఇందులో భాగమే అన్ని ప్రకృతి వైద్యం. సో కాబట్టి అందరూ కూడా యోగాని పాటించాలి. మానసికంగా ఆ శారీరకంగా బాగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇది ఒక సాధనం. ఇది నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మొదటి నుంచి ప్రయత్నిస్తే ఈ రోజు నుంచి చిన్నపిల్లలకి స్కూల్స్ లో అలవాటు చేయగలం. మనకు మన ప్రభుత్వము స్కూల్స్ లో ఇది ఇంప్లిమెంట్ చేయగలుగుతుంది, చేస్తారు. ఇది ఇప్పటి నుంచి మనం మంచి ఆరోగ్యం ఇస్తాం పిల్లలకి. డబ్బు ఇస్తే ఉపయోగం లేదు కానీ ఆరోగ్యం ఇవ్వాలనేది నా ప్రగాఢ విశ్వాసము. అందుకు గాను ఇంకా ఏంటంటే టైం ఇప్పుడే ఇదైంది కాబట్టి చెప్పాలి. కానీ మెయిన్ గా ఆడపిల్లలు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అందరూ కూడా రెగ్యులర్ గా చేయాల్సినటువంటి ఈ యొక్క ప్రాణాయామం మనం చూసాం. మన మహమ్మారి, నేను డాక్టర్ గారు చెప్తున్నాను, మొన్న వైటల్ ఆర్గాన్ ఏదైతే దెబ్బతినిందో, లంగ్స్ ఏదైతే దెబ్బతినిందో, ఆ ఏదైతే ఎంతమందిని అయితే మనం కోల్పోయామో, దీని అన్నిటికీ ముఖ్య కారణం మన యొక్క వైటల్ ఆర్గాన్ శ్వాస వ్యవస్థ దెబ్బతినడమే. కాబట్టి ఈ వ్యవస్థని, ఈ వైటల్ ఆర్గాన్ ఏదైతే కాపాడుకోవడానికి ప్రాణాయామం రెగ్యులర్ గా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అట్లనే శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారు చేసిన పిల్లలను పిల్లల్ని మనం అవుతాం. మన మన మనం అందరం పెద్దవాళ్ళు అయిపోయిన పిల్లలకి ఈ రోజు నుంచి మంచి ఆరోగ్యం ఇద్దామని ప్రధానమంత్రి మోడీ గారు ఇది పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఇది మన సిస్టమ్ ని ప్రపంచ దేశాలందరూ ఒకటో తారీఖున వైజాగ్ వస్తున్నటువంటి ప్రధానమంత్రి చాలా ఆనందించాలని ఈ కార్యక్రమము Guinness book of world record ఐదు లక్షల మందితో ఒకేసారి వైజాగ్ ఏరియాలో డెబ్బై ఐదు ప్లేసులలో ఇది నిర్వహించి Guinness book of world record అవ్వాలని, అట్లానే two point two crores registration జరగాలని ఆల్మోస్ట్ అయిపోయినా ఇప్పటికే చేసేసారు. ఆ టార్గెట్ మనం రీచ్ అయిపోయినాం కాబట్టి సో కాబట్టి అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మన ఎమ్మెల్యే గారికి, అట్లనే గురువులు ఏమనుకోకండి, నేను ఎందుకంటే ఇది ఇరవై ఐదో తారీఖు.
ఈ ప్రోగ్రాం ఇంత బాగా ఏర్పాటు చేసిన కమిషనర్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బందికి కూడా అని ఆయన విన్నపించారు. ఈరోజు మన వెంకటగిరిలో చాలా మంది బయట వెంకటగిరిలో ఒక నిరంతర ప్రక్రియగా ప్రతి నేనున్నాను, యోగా నేర్పించేదానికి నేను సిద్ధము అని మన వెంకటగిరికి వరంగా వచ్చిన మా రమేష్ సార్కి ఈరోజు నిజంగా ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇళ్ళల్లో కూడా ఇంట్లో కలిసి చేసే పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే మన రమేష్ సార్ వల్లే. ఆయనకి యోగా నేర్పించడమే వెంకటగిరి ప్రజల్ని యోగాశ్రమంలో గురించి ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడం, వాళ్ళ మానసిక స్థితిని మెరుగుపరచడం ఆయన ధ్యేయంగా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఇప్పుడు వచ్చిన అందరూ కూడా పత్రికా సోదరులకు నమస్కారం తెలియజేస్తూ, ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా యోగా చేస్తే సాయంత్రం వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా మనం మామూలుగా స్నానం చేస్తాం, అట్లా కాకుండా యోగా చేస్తే దేహశుద్ధి, లోపల కూడా అన్నీ కూడా స్నానం చేసినట్టు పరిశుభ్రంగా ఉంటాయి, అంత శుభ్రత ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు యోగా చేయాలి, వాళ్ళ పిల్లలు కూడా చేయించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్కి అందరికీ నా ధన్యవాదాలు సార్. ఇంతటితో ఈ కార్యక్రమం. ఆ, అలాగే ఇరవై ఒకటవ తేదీన భారీ ఎత్తున త్రిభువని సెంటర్ యందు మనం ఇదే కార్యక్రమాన్ని బహిరంగంగా ఆ, దాదాపు పదివేల మందితో మనం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ ఆ, అన్ని స్కూల్స్, కాలేజెస్, అలాగే మెప్మా, మిగతా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. Timing sir morning seven to eight, అందరూ పాల్- పాల్గొనవలసిందిగా కోరుచున్నామండి. Thank you, thank you.